హాయ్ రండి, బిగ్ బాస్ రివ్యూలోకి వెళ్ళిపోదాము. నా పేరు Laxmi. ఫోర్త్ డే జరిగిన గేమేనండి. ఫిఫ్త్ డే కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఏమో చూపించారు. క్యాప్టెన్ టాస్క్ పెట్టారు చూడండి, ఆ గేమే కాసేపు చూపించారు. అదే రాము బెస్ట్ ఇచ్చాడు కదండి, శ్రీజ ఏమో క్యాప్టెన్గా గెలిపించింది లాస్ట్ వరకు, అవి చూపించారు. గేమ్స్ ఇంకా అయిపోగానే లోపలికి వెళ్ళిపోయారండి అందరూ. వెళ్ళిపోగానే భరణి గారు, ఇమానియల్ గారు మాట్లాడుకుంటున్నారు గేమ్ గురించి, సంచాలక్ గురించి మాట్లాడుకుంటున్నారండి. చెప్తున్నాడంట ఇమానియల్, అసలు అతను కుడి చెయ్యే పెట్టలేదు, ఎడమ చేయి పెట్టాడు, ఇతందే చూడలేదు, తర్వాత అందరు చెప్పిన తర్వాతనే ఓకే అన్నాడండి అని చెప్పి చెప్తున్నాడు. ఇంకా బిగ్ బాస్ ఏమో సంజన గారిని లోపలికి రమ్మన్నారు. సీక్రెట్ రూమ్లోకి వచ్చిన తర్వాత బిగ్ బాస్ గారు అడుగుతున్నారు అనమాట సంజన గారిని, మీకు 5 నెంబర్స్లో ఎవరిని క్యాప్టెన్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. సంజన గారు కూర్చొని చెప్తున్నారనమాట, నేనే క్యాప్టెన్గా ఉంటానని చెప్పి. అప్పుడు బిగ్ బాస్ అని అంటారు, చాలా వరకు అందరూ అబద్ధాలు చెప్పారు, మీరు నిజాలు మాట్లాడారు అని చెప్పి సంజన గారికి బెస్ట్గా మాట్లాడారండి. ఇంకా సంజన గారినే క్యాప్టెన్గా చేశారు. సంజన గారు బయటకు వచ్చేసి ఆమెకు చాక్లెట్లు, థమ్సప్లు, ఆమె డ్రెస్సులు అవన్నీ పంపిస్తారు. అవి పోయి తీసుకురావాలి, ఎవరు తీసుకొస్తారని చెప్పేసి అంటారు. తర్వాత ఆమె చెప్తుంది అనమాట, ఇమోనియను ఫ్లోరా గారు పోయి తీసుకురావాలి అని చెప్తుంది. నాకు ఫ్లోరా గారు అనే లోపలికి నాకు షాక్ అయింది, ఏంది ఆమెను అంటుంది అని చెప్పి. ఆమె అనే లోపలికి నాకు బాధ వేసింది. అయినా కానీ ఆమె నో అన్నది, నేను చేయను అన్నది. లేదు చెయ్యాలి అని చెప్పింది. తర్వాత ఇమోనియా పోయేసి థమ్సప్లు, డ్రెస్సులు, ఆమె డ్రెస్సులు అన్నీ తీసుకొచ్చి పెట్టారు. పెట్టిన తర్వాత ఆ రాము గారు వచ్చి నాకు థమ్సప్ ఇవ్వరా, థమ్సప్ ఇవ్వరా అని అడిగితే, నాకు ఏమన్నా నాకు ఖుషి అయ్యేలాగా మీరు ఏమన్నా చేస్తే నీకు ఇస్తాను అంటది. అప్పుడు మీకేం చేయాలో చెప్పండి అంటా ఉండే లోపలికి అంతలోకే హరీష్ గారు ఏం చేస్తారు, ఒక బాటిల్ థమ్సప్ తీసుకుపోయి దాచేస్తారు. శ్రీజ, ప్రియా గారు, మనీష్ గారు, ప్రియా గారు, శ్రీజ గారు ఏం చేస్తారు, చాక్లెట్లు తీసుకుపోయి వాళ్ళు దాచేసుకుంటారు. ఈయనేమో హరీష్ గారు ఏమో థమ్సప్ తీసుకుపోయేసి సోఫా కింద దాచేసి కాముగా కూర్చొని ఇద్దరు మాట్లాడుకుంటారనమాట. తర్వాత తీసుకొచ్చి ఫ్లోరా గారు, హరీష్ గారు బాత్రూంలోకి వెళ్ళేసి థమ్సప్ ఎక్కడైనా దాచాలి దాచాలని చెప్పేసి చూస్తారు. అంటే థమ్సప్ బాటిల్ చూస్తే ఏడ గుర్తుపడతారని చెప్పేసి వాటర్ బాటిల్ వంపుతారు అనమాట. వాటర్ బాటిల్ వంపే లోపలికి ఆయన ఫాస్ట్గా ఎవరైనా వస్తున్నారేమో అని చెప్పేసి ఫాస్ట్గా వంపే లోపలికి మొత్తం కింద పోతుంది థమ్సప్ అంతా. అంటే అది ఫాస్ట్గా పోస్తే పొంగిపోతుంది కదండి, పోస్తూ ఉంటే అది మొత్తం కింద పోయింది. కింద పోయే లోపలికి అయినా కానీ గబగబా పోసేసి మూత పెట్టేశారు. డస్ట్బిన్లో వేసేసారండి బాటిల్. ఆ బాటిల్లో పోస్తుంటే నాకు భయం వేసింది, ఏదో నాగార్జున గారు వచ్చి ఏదో అడుగుతున్నట్టు వాళ్ళని ఏడ కనిపెట్టేస్తారు ఏమో అడుగుతారని చెప్పేసి నాకు భయం వేసిందండి. ఎందుకంటే మొన్నటిదాకా గుడ్డు విషయంలో హరీష్ గారు ఎట్లా ఇదిగా మాట్లాడారు, ఈయన చేసే లోపలికి నాకు భయం వేసింది. అంటే నేను ఏంటంటే నేను అలాంటి ఇంట్రెస్ట్గా చూస్తుంటాను అనమాట, ఎవరి మీద ఎట్లా తప్పు వస్తుందో ఏమో అని చెప్పేసి అంత ఇంట్రెస్ట్గా చూస్తున్నట్టు కాబట్టి నాకు భయం వేసింది.
అప్పటికి బాటిల్ దాంట్లో పోసేసి దాసేశారనమాట. మనీష్ గారు బయట గార్డెన్ లో సోఫా మీద కూర్చో ఉన్నారండి. రాము వచ్చి ఏమో చెప్పబోతున్నాడు మనీష్ దగ్గర. నో, నేను వినను వినను అంటున్నాడు. అది నేను చెప్పేది వినండి వినండి, నేను చెప్తున్నాను, ఏం చెప్తున్నాను వినండి అంటే, నేను వినను వినను. ఎందుకు వినవంటే నేను వినను, మీరు చేసేదన్నీ అట్లానే చేస్తున్నారు, మీరు రూడ్గా చేస్తున్నారు, మీరు మీ పద్ధతులు ఏం బాగలేదని చెప్పేసి రాము మీద చాలా రూడ్గా అరిచేశాడండి. నాకు అనిపించింది చూడ్డానికి వీళ్ళు డీసెంట్గా ఉంటారేమో అని నాకు అనిపించింది. ఇంకా చాలా బెస్ట్ అండి రాము, బెస్ట్ అండి. అందరితో మంచిగా ఉంటున్నాడు, అందరూ ఏ పని చెప్పినా అందరు పనులు చేస్తున్నాడు, అందరికి మంచిగా మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నాడు. అసలు వీళ్ళు చూడ్డానికే డీసెంట్ పర్సెంట్ లాగా ఉన్నారు, కానీ వీళ్ళు నోరు తెరిస్తే బాగలేదు, అసలు బాగలేదు. నాకు ఆ విషయంలో కూడా రాము నాకు బెస్ట్ అనిపించాడండి. అట్లుండాలి మరి, గేమ్ చూడండి ఎంత ఇదిగా ఆడుతున్నాడో, అట్లుండాలి. కానీ వీళ్ళు మాట్లాడడానికి ఒక్కటే పనికొస్తున్నారేమో అని నాకు అనిపించింది. ఫుడ్ అండి, ఫుడ్ తనుజ గారు ఫుడ్ వండుతున్నారు. ఫుడ్ వండుతుంటే అప్పుడు సంజన గారు వచ్చి నాకు టిఫిన్ కావాలి, దోశ కావాలి, దోశ అల్లం చట్నీ చెప్పి చెప్తుంటే దోశ పిండి లేదు అని చెప్తుంది. దోశ పిండి లేదంటే లేకపోతే ఇడ్లీ అంటే ఇడ్లీది కూడా లేదు అని చెప్తుంది అనమాట. మొన్న మీరేమో గోధుమ దోశ చేసుకున్నారు కదా, అది చెయ్యి, దానికి ఏమో అల్లము అదేంది పుదీనా చట్నీ చేసేసేయి, దానికి కర్రీ చెయ్యి అన్నదనమాట. అరే ఏంది రెస్టారెంట్ లాగా చెప్తున్నారు వీళ్ళు అని చెప్పేసి ఆమె లోపలికి వెళ్ళేసి భరణి గారు ఇమానియలు బెడ్రూమ్లో కూర్చో ఉన్నారండి. ఇంకా వాళ్ళకి పోయి చెప్తుంది, అసలు ఏంటండి ఇది రెస్టారెంట్ లాగా చెప్తున్నారు, ఫుడ్ ఒక రోజుకే ఆపించినట్టున్నారు మొత్తాన్ని, ఏమో దోశ అంట అల్లం చట్నీ అంట, ప్రతి ఒక్కటి వాళ్ళు అడుగుతా ఉన్నారు అని చెప్పేసి బాధపడతా ఉంది. ఏముంది మీ అమ్మగారే మీ అమ్మగారే అని చెప్పేసి ఇమానియల్ అంటున్నారండి. తనుజ గారు లంచ్ ఫుడ్ చేస్తున్నారన్నమాట. ఫుడ్ ఉండి అందరూ మధ్యాహ్నానికి ఫుడ్ అందరు తినేశారు. హరీష్ గారు మాత్రం తినలేదండి. ఎందుకంటే తనుజ గారు వండితే హరీష్ గారు తినరంట. ఏం ఆలోచించాడో అంత మైండ్లో ఏం పెట్టుకున్నారో ఫుడ్ మాత్రం అసలు ఎవరు కాదనకూడదు. అంటే ఇంట్లో ఎవరు ఫుడ్ వండినా తల్లితో సమానం అనుకోవాలి ఫుడ్ విషయంలో మాత్రము. కానీ మరి ఆయనకు అంత ఇది ఆలోచించకుండా నాకు ఫుడ్ ఆమె వండిందని ఆయన వద్దనేసాడండి. ఫుడ్డే తినలేదు. ఇంకా ఎవరో వండుకొని ఫ్రూట్స్ అయినా తినండి అంటే ఫ్రూట్స్ కూడా తినకుండా కాసేపు అయిన తర్వాత ఆయన ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నాడు అనమాట. పోయేసి క్యారెట్ క్యాప్సికమ్ అంతా కట్ చేసుకొని ఫ్రైడ్ రైస్ చేసుకుంటా ఉంటాడు. చేసుకొని ప్లేట్లో వేసుకొని టేబుల్ మీద కూర్చుంటాడు. అప్పుడు బిగ్ బాస్ ఏమో చేస్తాడు, సంజన గారు మీకు ఆయన అట్లా చేసుకోవడము ఓకేనా అని అడుగుతుంటాడు. అడుగుతుంటే అప్పుడు హరీష్ గారు సంజన గారిని చూసేసి టక్కని తీసుకొచ్చి టేబుల్ మీద నుంచి లేచి టక్కని ప్లేట్ తీసుకొచ్చి పొయ్యి దగ్గర పెట్టేస్తాడండి. పెట్టేసి ఎందుకు నా వల్ల మీకు ఎందుకు రిస్క్ అని చెప్పేసి చెప్పే లోపలికి ఇంకా సంజన గారు ఇంకా ప్రతి ఒక్క దాంట్లో నేను చూసుకుంటాను బిగ్ బాస్, ఏమున్నా కానీ నేను చెప్తాను అని చెప్పేసి సంజన గారు బిగ్ బాస్ అంటారు అండి. ఇంకా నాగార్జున గారు సాటర్డే వచ్చి ఎవరెవరు తప్పులు ఏమేమి బయట తీస్తారో, ఏమేమి దాచింది, ఏమేమి ఎక్కడెక్కడ దొంగతనం జరిగింది అన్ని బయట పెడతారేమోనని ఇంకా చూడాలండి. నాగార్జున గారు వచ్చి ఏమి ఎలా చెప్తారో చూడాలి. ఇంకా ఎవరు బెస్టో, ఎవరు ఏదో, ఎవరు ఎలిమినేట్ అవుతారో ఇంకా సాటర్డే సండే చూద్దామండి. అవి కూడా మీకు రివ్యూ చేస్తాను. ఓకే అండి, నాకు అప్పుడప్పుడు కొంచెం పేర్లు గుర్తు రావట్లేదు, కొంచెం మాటలు కూడా తడబడుతుంది. ఎందుకంటే మేము తమిళన్స్ కదండి, అంతా తెలుగులో చెప్పే లోపలికి పేర్లు కూడా అప్పుడప్పుడు మర్చిపోతున్నాను. నిన్న కూడా చెప్పిన ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి అని ఈ రోజు కూడా అదే చెప్తున్నానండి. సరే, తమిళైనా తెలుగు అయినా సరే వచ్చిన భాషని కరెక్ట్గా మాట్లాడాలని అనిపిస్తుందండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడిప్పుడే bigboss review చేస్తున్నాను కాబట్టి అంతగా చేయలేకపోతున్నాను. ఇంకా పోను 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 ముందు మంచిగా నేర్చుకుని చేస్తానండి. ఎవరైనా కానీ నేర్చుకుని చేయాల్సిందే. ఈ రివ్యూస్ కూడా నేను మంచిగా నేర్చుకుని మీకు రివ్యూస్ చేస్తానండి. ఏమన్నా ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేయండి అని చెప్పేసి ఎవరైనా అనుకుంటే వాళ్ళు కూడా కామెంట్లో చెప్పండి, నేను ఆ ప్రకారం కూడా చేస్తాను. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.